హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సీఎం చంద్రబాబు ఫైల్పై సంతకం, సంబరాల్లో ఉద్యోగులు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి ఇదొక సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చండి. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో ఉద్యోగుల బదిలీలు అయితే జరగబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి బదిలీలు ఖచ్చితంగా చేపట్టాలని మంత్రిమండలి అయితే సమావేశంలో యొక్క నిర్ణయం అయితే తీసుకుందండి. అయితే సీఎం చంద్రబాబు గారు అయితే అధ్యక్షతన బుధవారం సచివాలయంలో జరిగినటువంటి ఈ సమావేశంలో, మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. అయితే ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి పంచాయతీ కార్యదర్శులు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, రెవెన్యూ గ్రామ రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా వివిధ శాఖల్లో ఇంజనీరింగ్ సిబ్బంది మరియు ముఖ్యంగా పోలీసులు, ఇలా ప్రజలతో నిత్యం సంబంధాలు ఉండేటువంటి శాఖలన్నీ కూడా ఈ యొక్క బదిలీలకు సంబంధించి ఉద్యోగులకి చేపట్టాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కార్యాలయాలలో కొంత మార్పు కనిపించాలనే ఆలోచనతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రజలు రోజువారీ వ్యవహారాలతో సంబంధాలు లేని ఉపాధ్యాయులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు, వైద్యులు వంటి వారికి ప్రస్తుతం బదిలీలు చేపట్టాల్సిన అవసరం లేదని మంత్రివర్గం అయితే అభిప్రాయపడుతోందండి. ముఖ్యంగా ఈ యొక్క శాఖలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో గ్రామ రెవెన్యూ శాఖ, అదేవిధంగా పోలీస్ శాఖ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బంది, వీళ్ళంతా కూడా బదిలీలకు సంబంధించి సీఎం అయితే చంద్రబాబు గారు ఫైల్పై సంతకం అయితే చేశారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు వారికి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకి, తోటి ఉద్యోగులకి షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.